హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. 38 ఏళ్ల ఎదురుచూపు ముగిసింది. కమల్ హాసన్ మణిరత్నం కాంబో మళ్లీ తెరపైకి వచ్చింది. నేడు thug life చిత్రం వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ అయింది. అమెరికాలో ప్రీమియర్ షోలు ప్రారంభమయ్యాయి. ట్విట్టర్లో ఆడియన్స్ నుంచి ఈ చిత్రానికి మంచి రెస్పాన్స్ మొదలైంది. లోక నాయకుడు కమల్ హాసన్, లెజెండరీ దర్శకుడు మణిరత్నం కాంబినేషన్ లో 38 ఏళ్ల తర్వాత వస్తున్న చిత్రం thug life. 1987లో వీరి కాంబినేషన్ లో నాయకన్ చిత్రం వచ్చింది. ఆ తర్వాత కమల్ హాసన్ మణిరత్నం దర్శకత్వంలో నటించలేదు. మళ్లీ ఇప్పుడు నటిస్తున్నారు. ఈ చిత్రంలో సింబు, త్రిష, నాజర్, అభిరామి, ఐశ్వర్యలక్ష్మి, రవి మోహన్ కీలక పాత్రల్లో నటించారు. గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందించిన ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. కన్నడ భాషపై కమల్ చేసిన వ్యాఖ్యలు, ఈ చిత్రంలో త్రిష, అభిరామితో రొమాన్స్ లాంటి కాంట్రవర్సీల వల్ల thug life మరింతగా వార్తల్లో నిలిచింది. నేడు ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ అయింది. కాగా ఈ చిత్రం ప్రేక్షకులని ఆకట్టుకునే విధంగా ఉందా? ఈ చిత్రం చూసిన ఆడియన్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తోంది అనేది ఇప్పుడు చూద్దాం. thug life movie చూసిన ఆడియన్స్ విజువల్స్ అద్భుతంగా ఉన్నాయని అంటున్నారు. ఫస్ట్ హాఫ్ లో కథ రొటీన్ గా అనిపించినప్పటికీ దర్శకుడిగా మణిరత్నం అద్భుతమైన పనితీరు కనబరిచారు. ఏఆర్ రెహమాన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొన్ని సన్నివేశాల్లో మాత్రమే ఆకట్టుకుంది. ఇంటర్వెల్ ముందు వచ్చే యాక్షన్ సన్నివేశం అయితే సినిమాకే హైలైట్ అని అంటున్నారు. హీరో సింబు పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ తో మెప్పించాడు. గ్యాంగ్స్టర్స్ వారి మధ్య తలెత్తే విభేదాలపై మణిరత్నం ఈ చిత్ర కథ రూపొందించారు. కమల్ హాసన్ ఫన్ తో కూడుకున్న డైలాగ్ డెలివరీ, వైవిధ్యంతో కూడుకున్న నటనతో మెప్పించారు. ఈ చిత్రంలో కమల్ నటనలో కొత్త స్టైల్ కనిపిస్తుందని ఆడియన్స్ అంటున్నారు. సెకండ్ హాఫ్ కి అద్భుతంగా స్టేజ్ సెట్ చేశారు. రివెంజ్ డ్రామా ఈ చిత్రంలో ఉత్కంఠ కలిగిస్తోంది. ముందుగా చెప్పినట్లుగా విజువల్స్ బాగున్నప్పటికీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషయంలో ఏఆర్ రెహమాన్ పూర్తి స్థాయిలో పనితనం చూపించలేదు. కమల్, సింభు మధ్య వచ్చే సన్నివేశాలు బాగున్నాయి. చాలా మంది ఆడియన్స్ ఈ చిత్ర కథ ప్రిడిక్టబుల్ గా ఉందని, కొత్తదనం లేదని అంటున్నారు. మణిరత్నం వీలైనంత వరకు ఇంట్రెస్టింగ్ గా మార్చడానికి ప్రయత్నించారు. ఆధిపత్యం కోసం గ్యాంగ్స్టర్స్ ప్రయత్నించడం కొత్త పాయింట్ కాదు. ఆ సన్నివేశాలని సాగదీస్తున్నట్లు చెబుతున్నారు. త్రిష, అభిరామిలతో కమల్ నటించిన రొమాంటిక్ సన్నివేశాలు అవసరం లేనివని అంటున్నారు. అక్కడక్కడ కొన్ని ఎంగేజింగ్ సన్నివేశాలతో సినిమా ఆసక్తికరంగా అనిపిస్తుంది. కానీ మణిరత్నం ఈ చిత్రాన్ని చాలా నెమ్మదిగా నడిపించడం మైనస్ గా మారింది. ఇక సెకండ్ హాఫ్ ని దర్శకుడు ఎమోషనల్ గా నడిపించారు. ఈ చిత్రంలో ప్రతి పాత్రకి మణిరత్నం పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే నటీనటుల్ని ఎంపిక చేసుకున్నారు. కానీ ఆ పాత్రల్లో డెప్త్ లేకపోవడం మరో మైనస్.
టెక్నికల్ గా ఈ చిత్రం బాగున్నప్పటికీ ఇతర అంశాల్లో లోపాల కారణంగా thug life movie యావరేజ్ చిత్రం అని ఆడియన్స్ అంటున్నారు. మొత్తానికి కమల్ హాసన్ ఫ్యాన్స్ కి, మణిరత్నం అభిమానులకి thug life ఒక విజువల్ అనుభవంగా నచ్చే అవకాశం ఉంది. స్టార్స్ పర్ఫార్మెన్స్, కొన్ని కీలక సన్నివేశాలు తప్ప కథ లోతుగా లేకపోవడం, మెల్లగా నడవడం వల్ల సాధారణ ప్రేక్షకులకు ఇది ఎంతవరకు కనెక్ట్ అవుతుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి మూవీ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.